ప్రజాస్వామ్య దినోత్సవం ప్రజాస్వామ్యం పట్ల అవగాహన పెంచడంలో కీలక పాత్ర పోషిస్తోందంటూ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయ సమావేశంలో హాల్లోని భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అదనపు కలెక్టర్ నగేష్, సంబంధిత కలెక్టరేట్ వివిధ శాఖల అధికారులు, సిబ్బందితో కలిసి జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని రచించిన రాజ్యాంగ రచనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రధాన భూమిక పోషించారన్నారు. నేడు భారత రాజ్యాంగం ఆవిర్భవించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం మనకు ఎంతో గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ ఈవో యూసఫ్, సంబంధిత వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Justice, social, economic and political, liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity of the nation. In our Constituent Assembly, this twenty-sixth day. వాళ్ళ ఎక్స్టర్నల్ పాలసీని డిసైడ్ చేస్తుంది ఎవరు అనేసి అంటే ఆ యుఎస్, యుఎస్ఎస్ఆర్ వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఆన్ పేపర్ సోవరిన్ కంట్రీస్ ఉన్నా కానీ కూడా వాళ్ళ సోవరినిటీ అనేది తీసుకుపోయి ఎవరికి తాకట్టు పెట్టినట్టు, తీసుకుపోయి మార్గేజ్ చేసినట్టు యుఎస్కి యుఎస్ఎస్ఆర్కి in in anticipation of some ఏదో ఒక వాళ్ళ నుంచి ఫేవర్ యాంటిసిపేషన్ చేసి సో ప్రొటెక్షన్ ఏదో ఒకటి, సో అవన్నిటిని కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకుపోయి సోవరినిటీ మొత్తం కూడా వాళ్ళు మార్గేజ్ చేసినట్టు. ఇప్పుడున్న మన ప్రోగ్రామ్ ప్రకారం అంటే మన కాన్స్టిట్యూషన్ బేసిక్ అంటే మనం ఇప్పుడు ఏదైనా బుక్ రాసినప్పుడు ఫార్వర్డ్ అనేసి రాస్తాం. సో అంటే ఆ బుక్లో ఏముండబోతుంది అనేసి ఒక చిన్న బ్రీఫ్గా మనం చెప్పబోతాం. సో ఆ విధంగానే మనకు ప్రియాంబుల్, సో ఏ బేసిక్ ఫీచర్స్ గురించి అయితే అప్పుడున్న కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ మెంబర్స్ కానివ్వండి, అప్పుడున్న పార్లమెంట్ మెంబర్స్ కానివ్వండి, సో వాళ్ళందరూ కూడా ఏ ఫీచర్స్ కోసం అయితే వాళ్ళు పాటుపడి మరి ఆ ఫ్రీడమ్ మూమెంట్లో వాళ్ళందరూ కూడా చాలా మంది కూడా ప్రాణత్యాగం చేసి ఎవరైతే పాటుపడినారో సో వాళ్ళందరూ ఏ విధంగా దేశం ఉండాలనుకునేసి అప్పుడే వాళ్ళు ఒక సో అది చెప్పే ముందు ఒక చిన్న అంటే అందరూ కూడా పార్టిసిపేట్ కావాలి కాబట్టి సో చాలా మందికి ఏంటంటే మనము కాన్స్టిట్యూషన్ గురించి ఇవన్నీ గురించి కూడా చదువుతూ ఉంటాం. బట్ ఆ ప్రియాంబుల్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న బేసిక్ ఎలిమెంట్స్ అనేవి కూడా చాలా మందికి తెలియదు. సో అది తెలియకపోవడానికి మాత్రం పెద్ద తప్పు చేసినట్టు కాదు. సో అవి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దాంట్లో భాగంగానే సో ఫైవ్ బేసిక్ ప్రిన్సిపల్స్ మన కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి. సో.
Sovereign, socialist, secular, democratic republic. So ఈ ఫైవ్ వర్డ్స్ చాలా బేసిక్ ప్రిన్సిపల్స్. సో ఒక్కొక్క దాని గురించి కొద్దిగా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో సోవరిన్ అనేసి ఫస్ట్ ఉంది. సో సోవరిన్ గురించి ఎవరైనా ఒకరు అంటే ఏంటి ఆ సోవరిన్ అంటే ఏంటి అనేసి ఎవరైనా, కాన్స్టిట్యూషనల్ డే అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటాము. So twenty sixth November nineteen forty nine. So ఆ టైంలో సో ఏదైతే కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఈ కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయడానికి ఏదైతే ఏర్పాటు అయిందో, సో వాళ్ళు మొత్తం అంతా కూడా ఫైనల్ చేసి ఆ డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ అని ఎప్పటి వరకు అయితే మనం అనుకుంటా ఉన్నామో ఆ డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ ఫైనల్ చేసి ఆ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో వాళ్ళు పాస్ చేయడం జరిగింది. సో దాన్ని మనకి టోటల్ అన్ని ప్రొవిజన్స్, సో ఇంపార్టెంట్ ప్రొవిజన్స్ అయితే ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చినాయి. బట్ ఫుల్ ఫ్లెజ్గా అమల్లోకి వచ్చింది అయితే మనకి nineteen fifty twenty sixth జనవరి రోజు నుంచి అమల్లోకి వచ్చింది. సో ఏదైతే ఫస్ట్ మనం ఎనాక్ట్ చేసినామో, సో పార్లమెంట్లో మనం ఎప్పుడైతే ఎనాక్ట్ చేసినామో, సో ఆ ఆ డేని మనము కాన్స్టిట్యూషన్ డే కింద సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. సో ఈ ఈ ఇయర్ది ఒక ప్రత్యేకత ఏంటి అనేసి అంటే, so seventy five years, so అప్పుడు మనం ఏదైతే పాస్ చేసుకున్నామో దాన్ని అది చేసి ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనకి ఈరోజు కంప్లీట్ అవుతా ఉంది. అలా ఇప్పుడున్న మన ప్రోగ్రామ్ ప్రకారం అంటే మన కాన్స్టిట్యూషన్ సో ఏ బేసిక్ సో అది చెప్పే కాన్స్టిట్యూషనల్ డే అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటాము. సో.